Sir, ఇప్పుడు ఒక పర్సన్ నార్మల్గా డైట్ తీసుకుంటాడు. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక మీరు అన్నట్టు హెల్దీ డైటే తీసుకుంటాడు. డైజెషన్ ఇష్యూస్ ఉన్నట్లుగా కూడా తనకి తెలియకపోవచ్చు. One two times motion pass చేయడం దగ్గర నుంచి బ్లోటింగ్ లేదు, త్రేపులు లేవు, ఎసిడిక్ రిఫ్లెక్స్ లేదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లేవు, హీజ్ ఆల్ ఫైన్ అని అనుకుంటాడు. కానీ అండర్లయింగ్గా డైజెషన్ ఇష్యూస్ ఉండొచ్చు గాక, maybe he is not able to focus it out. ఈ నేపథ్యంలో అసలు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నాయి అని ఎలా తెలుసుకోవాలి?
సింపుల్ థింగ్ అండి. ఇప్పుడు
ఎందుకంటే ఓవర్ నైట్లో వచ్చేది కాదు ఆటోఇమ్యూన్ డిసీజ్. కానీ మీరు చెప్పిన నూట తొంభై రకాల తెలిసిన జబ్బులు ఓవర్ నైట్, ఇవాళ మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, రేపు పొద్దున్న జబ్బు వచ్చినట్టు కాదు.
హ్మ్. హ్మ్. అవును.
సో అండర్లయింగ్గా ఉన్న గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి సంబంధించిన డైజెషన్ ప్రాబ్లమ్స్ ఒక మనిషిలో ఉన్నాయి, he suffering from this digestion problem అని సెల్ఫ్గా ఎలా తెలుసుకుంటాం?
తెలుసుకోవచ్చండి. మీకు ఒకటి చెప్తున్నాను చూడండి. ఆటో ఇమ్యూన్ జబ్బులు గాని, ఎనీ జబ్బులు వచ్చేటప్పుడు, అంటే డైజెషన్ వల్ల వచ్చేటప్పుడు వాళ్ళలో ఒకటి మాత్రం గ్యారంటీ అండి. అదేంటంటే మ్ అంటే ఒ ఒకటి ఒక పారామీటర్ కింద లెక్క లెక్క చేసుకోవచ్చు. అదేంటంటే ఆ మనిషికి మార్నింగ్ ఫ్రీ మోషన్ అవుతుందా లేదా?
హ్మ్.
అది మెయిన్ అండి. ఒకవేళ ఫ్రీ మోషన్ అంటే ఒకసారే అవ్వాలి మళ్ళీ మోషన్. మరి ఇప్పుడు మార్నింగ్ కొంతమందికి ఏడు గంటలకి అయ్యి బ్రేక్‌ఫాస్ట్ చేసాక మళ్ళీ తొమ్మిది గంటలకి సెకండ్ టైమ్ అవుతుంటది. అది కూడా కాన్‌స్టిపేషనే.
ఓ
ఎగ్జాక్ట్‌లీ. మార్నింగ్ కొంతమందికి హార్డ్ స్టూల్స్ వస్తాయి. అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అది కూడా కాన్‌స్టిపేషనే.
హ్మ్.
ఇప్పుడు చాలా ఎక్కువ సేపు టైం పడతది కొంతమందికి. అది కూడా కాన్‌స్టిపేషనే. కాన్‌స్టిపేషన్ అంటే జస్ట్ ఏదో ఆ రోజు మోషన్ కాలేదు దాన్ని కాన్‌స్టిపేషన్ అంటారు అని కాదు.
కరెక్ట్. అలాగే అనుకుంటున్నారు అందరూ.
ఇవన్నీ కాన్‌స్టిపేషనే. ఒక మనిషి రోజుకి నాలుగు సార్లు వెళ్ళాల్సొస్తుంది. అది కూడా కాన్‌స్టిపేషనే. కాన్‌స్టిపేషన్ అంటే ఇన్‌కంప్లీట్ ఎవాక్యుయేషన్ is constipation.
ఓ!
పూర్తిగా వెళ్ళినట్టు అనిపించదు కొంత కొంతమందికి. ఇంకా లోపల ఏదో ఉండిపోయినట్టు అ- అనిపిస్తుంటది. అది కూడా కాన్‌స్టిపేషనే. ఇవన్నీ కూడా కాన్‌స్టిపేషన్ కిందకే వస్తాయండి లెక్క. అంటే వాళ్ళు ఏదో ఒక జబ్బు తెచ్చుకోవడానికి రెడీగా ఉన్నారన్నట్లు.
హ్మ్.
కాన్‌స్టిపేషన్ ఉంది అంటే వల్నరబుల్ అంటే ఒక ఆ మనిషి ఏదో ఒక జబ్బు వచ్చి రావడానికి రెడీగా ఉన్నాడు. రావచ్చు. వస్తాది కన్ఫర్మ్‌గా అంటే వెంటనే కన్ఫర్మ్‌గా చెప్ చెప్పలేం. కానీ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది ఎక్కువ కాలం ఉంది అంటే ఆ వ్యక్తికి జబ్బులు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మార్నింగ్ ఒకటే పారామీటర్ అండి. మార్నింగ్ ఫ్రీ మోషన్ అవుతుందా లేదా? మార్నింగ్ లేచాక బాత్రూమ్‌కి వెళ్ళే వెళ్ళే రెస్ట్ రూమ్‌కి వెళ్ళేదంటే వితిన్ త్రీ టు ఫోర్ మినిట్స్‌లో ఇంకా అయిపోవాలి మ్యాక్సిమం అనమాట. ఇంకా లేదు ఇంకా బాగా టైం పడుతుంది, హార్డ్‌గా వెళ్తున్నారు, ఇన్‌కంప్లీట్‌గా వెళ్తున్నారు, లేకపోతే మల్టిపుల్ టైమ్స్ వెళ్తున్నారు. Anything is called constipation అండి.
సో మార్నింగ్ పాస్ చేసే ఫస్ట్ స్టూల్స్ నిద్ర లేచిన తర్వాత is the only parameter gut health బాగుందా లేదా అని డిసైడ్ చేయడానికి.
That that's that's one of the main parameter.
Major.
Main parameter.
Correct.
అదొక్కటే పారామీటర్ అని కాదు. మెయిన్ పారామీటర్ అంటే ఫ్రీ మోషన్ అయిపోతుంది మార్నింగ్ అంటే ninety అంతే అండి.
Before you consume anything.
Before consume consume anything, I mean I mean లేచాక కావాలంటే ఒక గ్లాస్ వాటర్ తాగొచ్చు, వాటర్ తాగకపోవచ్చు. Any any even any case. అంటే కొంతమందికి వాటర్ తాగితేనే కానీ మోషన్ రాదు. అది మరీ దాని మీద డిపెండెన్సీ అయితే ఉండకూడదు. వాటర్ తాగ తాగకపోయినా కూడా ఫ్రీ మోషన్ అయిపోతుంది అనుకోండి, that's the one completely it's it's good thing. అంటే అలాంటి పరిస్థితిలో ఆల్మోస్ట్ డైజెషన్ ఇష్యూస్ లేనట్లే. అంటే అలా ఉండి కూడా కొంతమందికి తేనుపులు వస్తుంటాయి, బ్లోటింగ్ ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు వందకు వంద శాతం ఆ వ్యక్తికి హెల్దీ డైజెషన్ ఉన్నట్లు లెక్క కాదు. కాన్స్టిపేషన్ లేదు కానీ ఫ్యూచర్లో రావచ్చు. అంటే తేన్పులు వస్తున్నాయంటే ఫ్యూచర్లో కాన్స్టిపేషన్ రావచ్చు. ఎందుకంటే తేన్పులు అనేది స్టమక్ ప్రాబ్లం, కాన్స్టిపేషన్ అనేది పెద్ద ప్రేగుల ప్రాబ్లం యాక్చువల్లీ. బట్ పెద్ద ప్రేగుల్లో ప్రాబ్లం వచ్చిందంటే ముందు అది స్టమక్లోనే స్టార్ట్ అవుతుంది. మనకి ఎప్పుడన్నా కాన్స్టిపేషన్ ఉందనుకోండి, అది జస్ట్ పెద్ద ప్రేగుల ప్రాబ్లం కాదు, అది స్టమక్, ఇంటెస్టైన్స్ అన్నీ కలగలిపిన ప్రాబ్లం అనమాట. స్టమక్ నుంచి స్టార్ట్ అయ్యి వచ్చిన Problem actually.
Got it, got it, got it.